ఎసి తా మై సిక్స్ ఎఫ్ డెచ్ వన్ గోసి డే చూ చే ఏమైనా గట్రా బెర్ర బస్సులో బెటరు కూర్చుంటే లాప్రో ఇటు వస్తున్నాడు కొంపది సి సీ కదా కదరా బెదరావు వావ్ ఆవు ఈ కస్త మెలక మాట్లాడు నువ్వు కూడా హైదరాబాదేనా చెప్తే నీ కూడా వచ్చేవాడుగా వస్తావని చెప్పలేదు యిస్ ఈస్ యో సీ ఓ ఆ పెదర్ పక్కన ఇచ్చారా మరి మంచిది ఏంటి బెదరో టీవీయా ఏది రోబాల్ జెమ్నేటేవో ఇటో పెట్టు చూ చాలా రోజులైంది ఇది టీవీ కాదు ఏంట ఎరతుంది ఫ్లైట్ టేఫ్ అవుతుంది సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది మనంతా మళ్తాడే బెల్ట్ పెట్టుకోమంటుంది ప్యాంటే కాదు సీట్కి ఓహో అవును ఆ కట్టేంటి ఇది కట్టు కాదు డబ్బు మూట డబ్బు మూట విమానాల్లో జీవదొంగలు ఉంటారని ఇక్కడ కట్టా మీరు కూడా కట్టుకోండి సేఫ్టీగా ఆ సేఫ్టీ అయ్యో నన్ను చంపకురాద్రో మొదటిసారి విమానం ఎక్కాను కదా తెలియక అడుగుతున్నాను ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు మన సునామీలో కొట్టుకొచ్చావా లాంచ్లో పట్టుకొచ్చావా దాన్ని లాంచ్ అయ్యను షిప్ అంటారు అదే అదే బెదరు ఇది వస్తుంది ఎలాగా వస్తే పోసుకుందా దానికి కూడా నన్ను అడగాల పై నుంచి వెళ్తుంది కదా కిందకి ఎలా పోసుకురావాలా అని ఆ డ్రైవర్ని నాపమంటే కొంచెం తాపుతాడు రోడ్డు పక్కన వెనక టాయిలెట్ ఉంది వెళ్ళు ఓ ఏర్పాట్లు కూడా చేశారా పోన్లే బెదరు పై నుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా ఎలాగా వర్షం అనుకుంటారులే వెళ్ళు సర్లే ఇదేందుకు వేయకపోతే మధ్యలో మళ్ళీ ఎవరి నుంచి కూర్చుంటారు ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు ఇది కొత్త జేబ్రమల కొత్త సొత్తు ఉండే వచ్చేతను లక్కీగా మీకు నేను తగిలింది కాబట్టి సరిపోయింది లేకపోతే బాగా బోర్ కట్టేసింది కదండి అవునవును నా అదృష్టం కొద్ది తగులుకున్నాం బదరు ఇది ఇక్కడ పోసుకోవచ్చా హ్యాపీగా పోసుకోవచ్చు అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి వెళ్ళు కాస్త నా పెడి చూస్తా ఉండండి ఇప్పుడు వచ్చేస్తాను వీడు వచ్చాడంటే మళ్ళీ తగులుకుంటాడు జంప్ అయిపోవడం బెటర్ టికెట్ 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 అసలు ఎక్కడికే రాజమండ్రి రెండు టికెట్లు నా కోర్టు మా పేలంగారు ఇగో అమ్మా మీరు కంటిన్యూస్ కంటిన్యూస్గా త్రీ డేస్ డైటింగ్ చేసి జాగింగ్ చేసేది వీక్నెస్ వచ్చేసింది నష్టగడ్తో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు గా వెళ్ళొచ్చు ఏంటి సార్ వెతుకుతున్నారో ల్యాప్టాప్ కనిపించట్లేదు ఎక్కడ పెట్టారు ఇరిటేటింగ్ క్వశ్చన్ వేయకండి సార్ ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటాను ఎక్కడైనా మర్చిపోయి ఉంటారేమోనని ఎస్ ఆ నస్సగానే వదిలించుకుని హడావిడిలో ఎయిర్పోర్ట్ లోనే మర్చిపోయాను అయితే ఈ పార్క్ ఎవరి మార్కెట్ వేసి ఉంటే పెళ్లినే దొరుకుతంటారు ఇది అసలే హైడ్రబ్ బ్యాడ్ ఖచ్చితంగా దొరకదు చా తన ఫొటోస్ అన్ని మిస్ అయ్యాయి ఆ రైట్ నైట్ ఓల్డ్ ఓల్ డెన్ ఓల్ డై కూడా తగలంటాడే బతరు ఎక్కడ ఉన్నావా ఎయిర్పోర్ట్ పిలిచిన వినిపించుకోకుండా టాక్స్ ఎక్కేసావు నేను పట్టుకోవడానికి ఈ లగేజ్ తో టాక్స్ అని కలిసి పెరిగెట్లకి చచ్చాను అనుకో ఏ ఇంత దూరం పరిగెత్తుకొచ్చి మరీ నేను తగులుకోవాలా చా చా అంత కాదు బ్రతరు నేను అడత టీవీ అక్కడ మర్చిపోయావు మీకు ఇద్దరని

ఏడీనా ఎక్కడ నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు ఏ మిస్అండర్స్టాండ్ చేసుకోకే సడన్ బ్రేక్ చేసేసరికి ఎగురు వచ్చి పాపంలో పడ్డాను అందరు తగండి ఎందుకు ఒంటేలు కాదు రోడ్ కట్ట ఇంకా చెట్టు పడింది తీయాలి రండి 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 అమ్మా తగండి ఓహో చెట్టు రండి రండి పట్టుకోండి అమ్మో చాలా పెద్ద చెట్టు రండి పట్టుకోండి జాగ్రత్తగా లేపండి అందరూ లేపండి లేపండి లాగండి అయ్యి లేపండా ఏంటమ్మా అది తెలియదు బస్ ఆపడానికి రోడ్డు అడ్డంగా చెట్టు పెట్టాలా

పిచ్చా వాళ్ళు ఏదో జాబ్ లేక దొంగతనాలు చేసుకుంటారు వాళ్ళు బతకాలి అందరి దగ్గర తీసుకున్నారు ఈత నొప్పి వయలేస్తే చెప్పారా ఎందుకు పొచ్చాం అడగగానే డబ్బు ఉంటే ఎరవడాలు ఏడవడాలు తప్పేవి మరే ఈ డబ్బు నా ప్రాణం డబ్బు కన్నా విలువైంది ప్రాణం ఈ డబ్బు పోతే నీ బతుకున్న చచ్చినట్టే అదేంటి అవును బెదరు ఈ డబ్బు కోసం నేను సింగపూర్ వెళ్ళి రైతుల పగలు కష్టపడ్డాను ఇది పోతే నా జీవితమే ఉండదు ఒక రోజు కూడా అమ్మాయి గారిని చూడకుండా ఉండలేను నేను ఏడాది పాటు అమ్మాయి గారికి దూరంగా ఉన్నానంటే ఈ డబ్బు కోసమే నా ప్రాణం గెలిపించుకోవాలన్నా పెళ్లి ఈ డబ్బు చాలా అవసరం అమ్మాయి ప్రేమ పెళ్లి అంటున్నావు అవును ఈ మధ్య నాకు కూడా లవ్ స్టోరీస్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది ఎర్రగ్గా అల్దోముగా ఏంట్రాటూర ఎలాగెస్తున్నావురా చేతితో కాలు తోటి పోనీ ఎంత పెట్టకరొద్దు రేట్ చెప్ప రెండు రూపాయలు కట్టలు ఇవ్వంటావా వంకాయలు ఎలాగెత్తున్నావు ఏరు ఆరు పడితే నాలుగు కేజీ ఇవ్వమంటావా బెండకాయలు ఎంత చెప్తున్నావారితే ఏడు ఇరవో ఐదు ఓ కేజీ ఇవ్వటవా నిల కూరగాయలు నాకేం అక్కర్లేదు మరి పెద్ద కోనేవాళ్ళు కడిగా అమ్మడానికి మా దొడ్లో రెండు అడుగుల తల ఉంటే రకానికి రెండు మొక్కల సొప్పులు వేసాను రా రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందారని అడిగాను పెద్ద కోనేవాళ్ళు కొడతావా ఒకప్పుడు మా నాన్న నాంత పెద్దోడేం కాదు కానీ చేయకుండా పని వచ్చాడు దాంతో ఈ గతి పట్టింది చెయ్యకూడని పని అంటే తాగుడు పేకాట లాంటివా చచ్చా అవేం కాదు మరి ఏం చేశాడు వ్యవసాయం వ్యవసాయం చెయ్యకూడని పని ఎలా అవుతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో చేయకుండా పని అదే బెదరు అప్పుడు నాకు ఐదేళ్ళు మాకు పది ఎకరాలు పొలం ఉండేది వర్షాలు పడక పండిన పంటలకు రేట్ లేక నాలుగేళ్ళు బాగా నష్టం చెప్పుల పాలు అయిపోయాం అప్పు వాళ్ళు ఊరుకోరు కదా అసలు వడ్డీ అని ఇల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నారు ఆ అవమానం భరించలేక బతకడానికి వేరే దారి లేక అమ్మ నాన్న పురుగులు మనం తాగేశారు నా కూడా పట్టించుకొని చెప్పాడంట మా నాన్న అమ్మకి నేను అంటే ఇష్టం కాబోలు పట్టించాను నాన్న అబద్ధం చెప్పి నా వాటా కూడా తనే తాగేసింది వాళ్ళు చనిపోవడంతో నేను అనాథనైపోయాను చిన్నపిల్లలు అవటంతో ఎవరు పనిలో కూడా పెట్టుకోలేదు ఎవరినో జాలి అది ఇది పెడితే తిని గుడిలో పడుకునేవాడిని సరిగ్గా అప్పుడే దేవతలు అంటే అమ్మాయి నన్ను చూశారు నా ఆకలి బాధను అర్థం చేసుకుని వయసు లేకపోయినా మనసుంది తన బుల్లి చేతులతో తింటున్న మిఠాయిని నాకు పెట్టింది అలాగ అమ్మాయి గారితో మొట్టమొదటిసారి పరిచయం ఏర్పడింది అయ్యగారు అమ్మగారు నాలుగు గుడికి వస్తుండేవారు అమ్మాయి గారు కూడా వచ్చేవారు వచ్చినప్పుడల్లా నాతో కలిసిమెలిసి ఆడుతుండేవారు ఏదున్న తరమని నాకు పెడుతుండేవారు అమ్మాయి గారు ఆదరణ అంతటితో ఆగిపోలేదు మన కోడ తీసుకెళ్దాం ఐగారికి చెప్పడంతో ఐగర్ గొప్ప మనసుతో నన్ను తీసుకెళ్లి పనిలో పెట్టుకున్నారు ఆ రోజు నుంచి నాకు తిండికి బట్టకి లోటు లేకుండా పోయింది అయ్యగారు అమ్మగారు అమ్మాయి గారు నన్ను సొంత మనిషి కంటే ఎక్కువగా చూసుకునేవారు ఏంట్రయార బాబు పాలు పితకుండా డ్యాన్ చేస్తున్నావు డాన్సా బాడ పాలు పితకడానికి వెళ్తే దరిద్దరం కూడా తన్న కూడా చూడతా నింత్రా దీనికి మధ్యలో బాగా బలిసింది నిన్న కూడా తవుడు బల్క్ తక్కువ వచ్చింది ఏమే గడ్డి చిట్టు తవుడు ఉలవలతో పెళ్లి భోజనం పెడుతుంటే గౌడి గేదెలు మెక్కి పాలిచ్చేసరికి తగనీళ్లుతున్నావా నువ్వు ఇలాంటి అదవేశాలు అయితే దోరపుడు సంతా తీసుకెళ్లి ఏ కసావుడికి అమ్మేస్తాను దోవలు తీరిపోద్ది అర్థమైందా అది గది పొదుగు దగ్గర పాలి అమ్మగారు ఇగోండి పాలు లోపల పెట్టు మామగారు పిండి పెట్టున్నారు పిక్ని చేస్తున్నారు మన ఫేవరెట్ అన్నట పాప రో పిల్లైపోతున్నానండి మనం పెసరట్లు తింటే వాడేందుకు ఫీల్ అవడం అందుకు కదండి మీరు పాలు నీళ్ళు ఎక్కువ కలిపేస్తున్నానంట మనం కలపకపోయినా వాడు కలుపుతాడు కదా పోన్ లండి ఆడో రూపే తినాలి కదా పైగా ముగ్గురు ఆడపిల్లలు అడిగి వస్తాను అవును ఎక్కడికెళ్తున్నావు నువ్వు వాళ్ళ పరంగా దొరికండు బస్ కోడము ఆ సంతకల్లాను ఇదిగో తడికి లెక్క మిచ్చపడి చిమ్మిందారు గారు తోడు కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చారంట నీకు తెలుసా ఆ పేపర్ కటింగ్ ఉందా నీ దగ్గర వంద కానీ ఆయన చాలా పెద్దాయనట అయితే ఏంటి

చెట్టాలు వచ్చారా వచ్చారు కాంత మోటలో కాఫీ తాగడానికి వెళ్ళారు రాగానే లోడ్ చేసామను ఈ లోపల నేను అమ్మాయి కాలేజ్ దింపొస్తా అలాగే ఇదిగోనండి నూట యాభై బస్తాలకి లక్ష రూపాయలు తీసుకోండి అరే దేవుడు హాయ్ ఇది తీసుకెళ్ళి బీరువాల పెట్టరు ఇవిగో తాళాలు అదేంటి చౌదరి గారు పాలేరు చేతికి అంత డబ్బు తాళాలు ఇచ్చారు రోజులు ఎలా ఉన్నాయి వాడు పాలేరుడే కానీ పరాయుడు కాదు మంచినీళ్ళు తాగాలన్నా అడిగి తాగుతాడు అంత నిజాయితీ పరు అమ్మాయిగారు అమ్మగారు అది ఇంకా కిందకి దిగలేదు ఓహ్ ఫిఫ్త్ వద్దు ఈ లోపు నువ్వు తినేయి మళ్ళీ వచ్చిందంట పని ఉంటే వీడికి వీడికేమీ అక్కర్లేదు అమ్మాయి గారు రే బర్తం మార్చుకుంటే లోపలికి మీరు భర్త మార్చుకున్నాను నాకేం తెలుసు అండి ముందు బైక్ లేవు అబ్బో నుంచి వత్తన్నావు కొత్తగా ఏమో చూడటానికి త్వరగా తవ్వాలండి పరీక్షలు ఉన్నారుగా ఉండు ఓని వేసుకోవాలిగా ఎంతసేపు వేసుకుంటారు ఏంటో కుర్చీలు పెట్టటం ఎటువంటి వద్దు పర్లేదుండే ఏదో కొత్తవాడిని చూసినట్టు ఓ సిగ్గి పడిపోతున్నారు ఇప్పుడు ఓకే పదండి ఈ ఓటున్నాయా పెట్టవండి నేను పెడతాను నువ్వు అసలు ఆ అర్ధదనిక పుట్టాల్సింది వచ్చే జనమలో పడతాంలేండి నడవండి ఇదిగోండి కొని తాళాలు అమ్మాయిని కాలేజీలో దింపొస్తాను అరేరా వెళ్స్తానన్నా మంచిదమ్మా రోజు లడలడ వాకిపోరు ఇయాలండి సైలెంట్ అయిperror ఈ రోజు కెమిస్ట్రీ ఎగ్జామ్ సరిగ్గా చదవలేదా మార్కులు వస్తే నలుగురులోనూ తిడతారు మా లెక్చరర్ అసలే కోపిస్టి సర్లే గడియారం ముల్లులా ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు చూసాడనుకో ఇంకా డేంజర్ నాకు తగిలితే పర్వాలేదు ఓర్చుకుంటాను కడ్డీ శరీరం కనుక నా బిందుకేమైందో కవ్వును కాకెట్టేసి అయ్య బాబాయ్ సుత్తి కొట్టేసినట్టు అంత సొట్టడిపోయిందో అయ్యి బాబాయ్ బొక్క కూడా పడిపోయింది మాట్లాసాడు వస్తాడుగా బాచేయిందో మళ్ళీ అదో బొక్క ఎందుకు రాధమ్మ నుంచి వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్క తారెట్టుకురా ఎందుకు కొండ చుట్టి చెవులో ఎట్టుకుందారని ఎందుకేంటి బిందుకు బొక్కడి పోయింది కదా ప్యాస్ వేసుకుందామని దేవుడు నువ్వు రా టైం అవుతోంది నువ్వు వెళ్ళిరా తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది మన సర తిట్టుకోవడానికి కూడా ఉండదు ఇప్పుడు ఈ బిందితో నీళ్ళు ఎలా కట్టుకురావాలో గోదాట్లో ముంచి ఇంటికాడకి సేరేసేసరికి బిందుని నీళ్ళు కత్తా శంబుడి నీళ్ళు నేను లగలంటే లగను ఎందుకు లగాలి సర్ దిస్ ఇస్ నాట్ యువర్ సీట్ నాటు లేదు సీట్ లేదు అంటే ముందు వచ్చి కూర్చున్నాను ముందు సీట్ కాల్తే ముందు వచ్చి కూర్చోాలి అని కూర్చున్నాను లాప్టాప్ ఏంటి షో యా బోర్డింగ్ పాస్ సర్ అంటే ఏంటి టికెట్ లాకొని ఎక్కేసావనా నేను టికెట్ తీసాం ఇదిగో కాల్తే చూసుకో సర్ యు సీట్ నంబర్ 16 ఎఫ్ దట్స్ వన్ గో అండ్ సిట్ దేర్ చిచి ఏమనల్ కంటే మై రబస్ లే బెటర్ కూర్చుంటే లాప్ రో ఇట్ వస్తున్నాడు కొంపది సీ సీట్ కాదు కదా బెటర్ వావ్ ఏంటర్పు కాస్త మెల్లగా మాట్లాడు నువ్వు కూడా హైదరాబాద్ ఏనా చెప్తే నీ కూడా వచ్చేవాడిగా వస్తావని చెప్పలేదు దిస్ ఇస్ యువర్ సీట్ ఓ మా పెదర్ పక్కన ఇచ్చారా మరీ మంచిది ఏంటి పెదర్ టీవీయా ఏది ఒకవేళ జెమ్ని టీవో ఈ టీవో పెట్టు చూసి చాలా రోజులైంది ఇది టీవీ కాదు ల్యాప్టాప్ ఏంటంటుందా ఎరతోంది ఫ్లైట్ టేక్ టేక్ఆఫ్ అవుతుంది సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది బెల్టా మనకి అలా టెలవట్లేదు మన అంతా మొలతాడే బెల్ట్ పెట్టుకోమంటుంది ప్యాంటిక్ కాదు సీట్కి ఓహో అవును ఆ కట్టేంటి ఇది కట్టు కాదు డబ్బు మూట డబ్బు మూట విమానాల్లో జీవ దొంగలు ఉంటారని ఇక్కడ కట్ట మీరు కూడా కట్టుకోండి సేఫ్టీగా ఈగా ఉంటది అయ్యి బాబాయ్ ఆ మాటలు ఏంటి అంత చిన్నయిపోయి ఒరే నన్ను చంపకురా కాపాడు బెదరు మొదటిసారి విమానం ఎక్కాను కదా తెలియక అడుగుతున్నాను ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు మన సునామీలో కొట్టుకొచ్చావా లాంచ్ లో వచ్చాను దాన్ని లాంచ్ అన్నారు షిప్ అంటారు అదే అదే బెదరు ఇది వస్తుంది ఎలాగా వస్తే పోసుకుందిరా దానికి కూడా నన్ను అడగాల పై నుంచి వెళ్తుంది కదా కిందకి ఎలా పోసుకురావాలా అని ఆ డ్రైవర్ని నాపంటే కొంచెం తాపుతాడు రోడ్డు పక్కన వెనక్కి టాయిలెట్ ఉంది వెళ్ళు ఓ ఏర్పాట్లు కూడా చేశారా పోన్లే బెదరు పై నుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా ఎలాగా వర్షం అనుకుంటారులే వెళ్ళు సర్లే ఇదేందుకు ఎగిపోతే మధ్యలో మళ్ళీ ఎవరినొచ్చి కూర్చుంటారు ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు ఇది కొత్త జేబు అలా కొత్త చూస్తూ ఉండే వచ్చేస్తా మీకు నేను తగిలేను కాబట్టి సరిపోయింది లేకపోతే బాగా బోర్గడది కదండీ అవునవును నా అదృష్టం గురించి బాదరు ఇది ఇక్కడ పోసుకోవచ్చా హ్యాపీగా పోసుకోవచ్చు టాయిలెట్స్ వెళ్ళు కాస్త నా పెడు ఉండండి ఇప్పుడు వచ్చేస్తాను వచ్చాడంటే మళ్ళీ జంప్ అయిపోవడం బేట టికెట్ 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 ఎక్కడికి రాజమండ్రి రెండు టికెట్లు నా కోర్టు మా పేలంగారు ఇగో అమ్మా మీరు కంటిన్యూస్ కంటిన్యూస్గా త్రీ డేస్ డైటింగ్ చేసి జాగింగ్ చేసేది వీక్నెస్ వచ్చేసింది నష్టగడ్తో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళొచ్చు ఏంటి సార్ వెతుకుతున్నారో ల్యాప్టాప్ కనిపించట్లేదు ఎక్కడ పెట్టారు ఇరిటేటింగ్ క్వశ్చన్ వేయకండి సార్ ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటాను ఎక్కడైనా మర్చిపోయి ఉంటారేమోనని ఎస్ ఆ నస్కగానే వదిలించుకుని హడావిడిలో ఎయిర్పోర్ట్ లోనే మర్చిపోయాను అయితే ఈ పార్క్ ఎవరి మార్కెట్ చేసుకుంటారు పెళ్లినే దొరుకుతంటారు ఇది అసలే హైడ్రబ్ బ్యాడ్ ఖచ్చితంగా దొరకదు చా తన ఫొటోస్ అన్ని మిస్ అయ్యాయి ఆ రైట్ నైట్ ఓల్డ్ ఓల్ డెన్ ఓల్ డైడ్ కూడా తగలంటే బతరు ఎక్కడ ఉన్నావా ఎయిర్పోర్ట్ పిలిచిన పెంచుకోకుండా టాక్సీ ఎక్కేసావు నేను పట్టుకోవడానికి ఈ లగేజ్ తో ఆ టాక్సీ కలిపి పెరిగెట్లకి చచ్చాను అనుకో ఏ ఇంత దూరం పరిగెత్తుకొచ్చి మరీ నేను తగులుకోవాలా చా చా అంత కాదు బతరు నేను మడత టీవీ అక్కడ మర్చిపోయావు మీకు ఇద్దరని thank you tab marlaman thanks and